Sir, please come on to the dais. Our regional in charge, Uma ma'am, please come on to the dais. And all the principals, please come on to the dais. Our today's chief guest, Mr. Dil Ramesh Garu, to come forward and speak a few words. Sir, please.
ఎంతో మందికి సుపరిచితులు. చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరిని అడిగినా అట్టే గుర్తు పెట్టుకునే నటుడు. ఎందుకంటే 1999లో సీతారామరాజు ఫస్ట్ మూవీ. అప్పటి నుంచి దిల్ రమేష్ గా లక్ష్మీ నరసింహ, సంక్రాంతి, యజ్ఞం, సింహ, బృందావనం, లెజెండ్, ప్రస్థానం, మిర్చి, యాత్ర, అఖండ, పుష్ప, పొలిమేర 2 లాంటి ఎన్నో సినిమాలు, 236 సినిమాల్లో నటించి తన నటనా చాతుర్యం.
అందరికీ నమస్కారం అండి. This is great opportunity to me for Oxford School. Very good evening అందరికీ. ఏ వస్తుంది?
ఈ అద్భుతమైన ప్రపంచానికి అందంగా నన్ను పరిచయం చేసిన నా తల్లిదండ్రులైన తానికొండ నరసింహం, శేషమ్మ గారి పాదాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, 47 సంవత్సరాల క్రితం పలక మీద ఆ, ఆ అనే అక్షరాన్ని ఆయుధంగా చేసి నాకు అక్షరాన్ని రాపించటం నేర్పించి, ఇలాంటి ఎన్నో విజ్ఞానవంతమైన, విజ్ఞానవంతులైనటువంటి ఈ ప్రపంచ మేధావుల ముందు మాట్లాడే అర్హత అప్పుడే, అంటే 47 సంవత్సరాల క్రితం నాకు కల్పించి, 98 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా జీవించి, ఈ మధ్యనే శివైక్యం చెందినటువంటి శ్రీ కోటయ్య గారి దివ్య పాదాలకు సాష్టాంగ నమస్కారాన్ని సమర్పించుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు, మనిషి నుండి మనిషిని కాపాడటానికి మానవత్వం పుట్టింది. అలసత్వం నుంచి ధైర్యాన్ని కాపాడటానికి దైవం పుట్టింది. అజ్ఞానం నుంచి విజ్ఞానాన్ని కాపాడటానికి విద్య పుట్టింది. అలాంటి అద్భుతమైనటువంటి చదువుని సంస్కారవంతంగా నేర్పించడానికి ఈ ఏలూరు పట్టణంలో ఆక్స్ఫర్డ్ అనే విద్యా సంస్థ పుట్టింది 11, 12 సంవత్సరాల క్రితం. 27 సంవత్సరాల క్రితం ఒకే ఒక్క బ్రాంచ్తో స్టార్ట్ చేసి ఈరోజు దక్షిణ భారతదేశంలో మూడు రాష్ట్రాలలో 27 బ్రాంచులుగా విరాజిల్లుతూ, వచ్చే సంవత్సరం ఇప్పుడే చెప్పారు, ఏడు బ్రాంచీలు ఒకే సంవత్సరంలో ఒకేసారి ఓపెన్ చేయడానికి ఈ మేనేజ్మెంట్ ప్రయత్నం చేస్తున్న కారణంగా మీ అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ సార్. ఇలా విద్యా సంస్థని 27 సంవత్సరాలుగా నిరవధికంగా తరంగా అంతరాయం లేకుండా పేరెంట్స్ యొక్క అభిప్రాయాలను, అభిమానాన్ని చూరగొని ఈనాటికి ఇంత స్ట్రెంగ్త్తో ఈ విద్యా సంస్థ నడుస్తున్నందుకు కారణం విద్యా సంస్థకు ఉన్నటువంటి నిర్ణయాత్మకమైన శక్తి, ఆ నిశ్చితంగా అభిమానాలను, అభిప్రాయాలను తీసుకొని వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో, తల్లిదండ్రుల యొక్క వారి యొక్క అనుమతితో ఈరోజు రేపు ఏడు బ్రాంచీలను ప్రారంభిస్తున్నారంటే మీ క్రెడిబిలిటీ ఏంటో నాకు ఇప్పటివరకు తెలియకపోయినా ఇప్పుడు తెలిసింది sir. Thank you very much. All the very best to entire Oxford branches. అద్భుతమైన మాటని అందంగా చెప్పి అనేక మందికి సహాయకారిగా ఉండాలి అనేది ఆ దేవుడు ఈ ప్రపంచంలో 84 లక్షల జీవరాశుల్లో ఒక మనిషికి మాత్రమే ఇచ్చినటువంటి అవకాశం. అలాంటి మనుషుల్లో ఇద్దరిని మాత్రమే ప్రపంచవ్యాప్తంగా దేవుడితో పోలుస్తాం.
గురు దేవో భవ. మనకి సర్వేంద్రియం నయనం ప్రధానం అంటారు, కానీ సర్వేంద్రియాలలో నయనం తర్వాత నాలుక ప్రధానం. ఈ నాలుక నుంచి మనం అచ్చమైన స్వచ్ఛమైన ఆహారాన్ని తీసుకుంటాం. ఆ ఆహారంలో ఏమాత్రం కల్తీ జరిగినా, అనారోగ్యకరమైన ఆహారాన్ని మనం తీసుకున్నా ఆ ఆహారమే మనకి చావుకి దగ్గర చేస్తుంది. అలాంటి చావుకు దగ్గరైన మనిషిని ఆరోగ్యవంతుడిగా చేయగలిగిన ఒక్క శక్తి ఈ ప్రపంచంలో ఒక డాక్టర్కి మాత్రమే ఉంది. అందుకే డాక్టర్ వైద్యుడు అనేవాడు నారాయణుడితో సమానం. ఆ తరువాత పరుష పదాలు కానీ, మాట స్వచ్ఛంగా కానీ, ఇతరులను ద్వేషించడం కానీ, దూషించడం కానీ చేసేది మన నాలుక మాత్రమే. అలా దూషణ వ్యతిరేకంగా ఉన్నటువంటి సమాజానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడేటటువంటి అర్హత మనకి లేదు అంటే మనకి విద్య వచ్చు అని అర్థం. మనకి విద్యని నేర్పించేది గురువు మాత్రమే. అందుకే ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి వ్యక్తిత్వం బాగుండాలన్నా, కుటుంబం క్షేమంగా ఉండాలన్నా, సమాజం సస్యశ్యామలంగా ఉండాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, దేశం ప్రగతి పదంలో నడవాలన్నా మనకి కావలసినవి నాలుగే. ఒకటి పెన్ను, రెండు పుస్తకం, మూడు విద్యార్థి, నాలుగు ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు అన్న వ్యక్తి విద్యార్థి చేత కలం పట్టించి పుస్తకం మీద అక్షరం రాపిస్తే ఆ అక్షరమే ఆయుధమై ప్రపంచంలో ఉన్న దరిద్రాన్ని, పేదరికాన్ని పరిగెత్తిస్తుంది. అలా ప్రపంచపు తలరాతను మార్చగలిగిన విధాత ఈ ప్రపంచంలో గురువు మాత్రమే. అలాంటి గురువుల స్థానంలో దాదాపు 60-70 మంది ఈ చిన్నారులను, స్వచ్ఛమైన తెల్ల పేపర్లాగా ఉండే చిన్నారుల యొక్క ఇక్కడ ఈ నృత్య ప్రదర్శన చూస్తే రెగ్యులర్ లైఫ్లో నెల రోజుల నుంచి ఈ మైండ్లో ఉన్న స్ట్రెస్ అంతా పోయి మైండ్ ఫ్రెష్గా అయిందని చెప్పి అంత ఆనందాన్ని పొందాను నేను అక్కడ కూర్చొని. Thanks to ఈ మొత్తం all over entire childrens and చిల్డ్రన్స్ని train చేసిన ట్రైనింగ్ మాస్టర్ అండ్ ఈ ఎంటైర్ స్టాఫ్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ సందర్భంగా. అందుకే ఈ పిల్లలకి తెల్ల పేపర్ లాగా ఉన్న ఈ పిల్లల్ని తెల్ల పేపర్ మీద మనం ఎలాంటి వాల్యుబుల్, ఎలాంటి విలువైన అక్షరాలని పదాలుగా మార్చి, పదాలను వాక్యాలుగా తీర్చిదిద్ది, వాక్యాలను వ్యాకరణాత్మకంగా రాస్తే తెలుగు భాషకు ఎంత విలువ ఉంటుందో, అలాంటి విలువ తెల్ల పేపర్ మీద మనం రాసే అక్షరాన్ని బట్టి ఆ పేపర్కి విలువ వస్తుంది. 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్నారును వాళ్ళ తల్లిదండ్రులు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ మీద ఉన్నటువంటి గౌరవంతో, గొప్పతనంతో ఇక్కడ చేర్చినందుకు వాళ్ళని తెల్ల పేపర్ మీద విలువైన అక్షరాలను రాపిస్తే ఆ తెల్ల పేపర్కి ఎంత విలువ వస్తుందో, ఆ చిన్నారుల జీవితాలను ఉత్తమ ఉత్తమోత్తమ భవిష్యత్తుకి తీసుకెళ్లే బాధ్యత ఆక్స్ఫర్డ్కు ఉంది. ఆక్స్ఫర్డ్లో పనిచేసే విద్యార్థులను తీర్చిదిద్దగలిగినటువంటి ఉపాధ్యాయులకు మాత్రమే ఉంది అని నేను ఈ సందర్భంగా మీకు చెబుతూ వారిని అత్యున్నతమైన భవిష్యత్తులోకి తీసుకుపోవాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. అందుకే టీచర్కి విద్యార్థికి, విద్యార్థికి తల్లిదండ్రులకు, తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు, ఈ ముగ్గురికి విద్యా సంస్థతో ఉండవలసిన అనుబంధం. తల్లిదండ్రులుగా విద్యార్థులకు మీరు గౌరవం ఇవ్వండి, విద్యార్థులుగా మీరు ఉపాధ్యాయుల గొప్పతనాన్ని తెలుసుకోండి. తల్లిదండ్రులు స్కూలుకి, మీ పిల్లలు చదివే స్కూలుకి, మీ పిల్లలకు చదువు చెప్పే టీచర్లకి వాళ్ళ ముందు వాళ్ళ వెనక గొప్పగా గౌరవంగా పొగడండి. పిల్లల అలవాట్లు కూడా అలాగే ఉంటాయి. ఈ మధ్య మనం స్కూల్లో పిల్లల్ని చేర్చడానికి ఎక్కడెక్కడో తిరుగుతాం, ఎన్నెన్నో బ్రాంచీలకు వెళ్తాం, అక్కడ క్యాంపస్ బాగలేదనుకుంటాం, అక్కడ స్టాఫ్ బాగలేదంటారు, అక్కడ గ్రౌండ్ లేదంటాం, ఇవన్నీ చూస్తాం. మంచి టీచర్స్, మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఏ స్కూల్లో ఉన్నారో చూసి మరీ 4-5 ఎంక్వైరీలు చేసిన తర్వాత ఎల్కేజీకి చేర్పిస్తున్నాం మనం పిల్లల్ని. అంటే మన పిల్లలు చదువుకోవడానికి గొప్పగా చెప్పే టీచర్స్ కావాలి. మన పిల్లలు టీచర్ అవ్వడానికి ఎవరికి ఇష్టం లేదు. మన పిల్లల్ని టీచర్ కావాలి అనేది ప్రథమంగా ఎవరైతే పెట్టుకుంటారో ఆ పిల్లలు టీచర్స్ కాకపోయినా టీచర్స్ కంటే ఉన్నతమైన వృత్తిలో రాణించడానికి టీచర్ యొక్క గౌరవాన్ని మీరు ఇంట్లో ప్రతిరోజు పిల్లలకు చెప్పాలి. పొరపాటును కూడా టీచర్స్ని పిల్లల ముందు అవమానించడం కానీ కించపరచడం కానీ చేయొద్దు. పిల్లలు కంప్లైంట్ ఇస్తే టీచర్ని వచ్చి వెంటనే మా వాడిని ఎందుకు కొట్టారు, మా వాళ్ళని ఎందుకు తిట్టారు, మా వాడు ఎందుకు టీచర్ మీద కంప్లైంట్ చేస్తున్నారు అని మేనేజ్మెంట్తో ఎట్టి పరిస్థితుల్లో అడగొద్దు అని మీకు సవినయంగానే మనవి చేస్తున్నాను. మేము చదువుకునే రోజుల్లో టీచర్ కొట్టాడు మమ్మల్ని అంటే ఇంట్లో మళ్ళీ కొట్టేవాళ్ళు. టీచర్ రమ్మన్నాడు మమ్మల్ని అంటే అవమానంగా ఫీల్ అయ్యేవాళ్ళు పేరెంట్స్. మేము రాము, నెల రోజులు, 15 రోజులు, వారం రోజులు, ఎన్ని రోజులు బతిమలాడినా స్కూల్కి వచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే స్కూల్కి మా వాడికి సపోర్ట్ చేయడానికి మేము వెళ్తే పేరెంట్స్గా మాకు అవమానం అని చెప్పి స్కూల్కి వచ్చేవాళ్ళే కాదు పేరెంట్స్. మమ్మల్ని గోడ కుర్చీ వేయించారు, కొట్టారు, తిట్టారు, మేము హోంవర్క్ చేయలేదని టీచర్స్ అన్నారు అంటే మళ్ళీ ఇంట్లో కొడతారని ఇంట్లో కూడా చెప్పకుండా చదువుకొని మాకు మేముగా పాస్ అయ్యి ఎంఏలు ఎంఈడీలు చేసి స్కూల్ పెట్టి కరస్పాండెంట్గా ఎకనామిక్స్ లెక్చరర్గా ఉండి నేను 7 సంవత్సరాల తర్వాత సినిమా మీద ఇంట్రెస్ట్తో 1998లో హైదరాబాద్ పోవడం జరిగింది. టీచర్ అంటే ఇప్పటికీ నా దగ్గర చదువుకున్న దాదాపుగా 380-400 మంది 10th class వెళ్ళిపోయి 70-75 మంది అమెరికాలో ఉంటే వాళ్ళు ఫోన్ చేసి అర్ధరాత్రి సార్ ఎలా ఉన్నారంటే ఆ ఒక సార్ అనే పదం వినటానికి నేను ఎన్నో రాత్రులు వాళ్ళ నుంచి ఫోన్లు వస్తాయని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉంటాను ఇప్పటికి కూడా. That is the respect of teacher. కాబట్టి మీరు టీచర్కి ప్రతి ఒక్కరూ మీరు రెస్పెక్ట్ ఇస్తే మీ పిల్లలు రెస్పెక్ట్ ఇస్తారు. అందుకనే టీచర్కి స్టూడెంట్కి ఉండవలసిన సంబంధం చినుకులా మొదలై వర్షంలా కురుస్తూ, నదిలా ప్రవహిస్తూ, ప్రవాహాన్ని తలపిస్తూ, సముద్రం అంత గొప్పగా ఈ సమాజంలో వాళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఉన్నప్పుడే ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ఊరిలో ప్రతి ఒక్క మనిషిలో మంచితనం విలయతాండవం చేస్తుంది. అప్పుడే సమాజంలో ఈ క్రైమ్ రేట్ తగ్గుతుంది అని నేను మనసా వాచ కర్మేన నమ్మి మీ అందరికీ ఈ సందర్భంగా చెబుతున్నాను ఇక్కడ ఈ వేదిక మీద నుంచి. అలా ఈ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ, టైం అవుతుంది, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి, ఈ విద్యా సంస్థ దినదిన ప్రవర్ధమానమై ఇందుగలదందు లేదని సందేహమోలదు. ఈ రాష్ట్రంలో, దేశంలో, ఏ రాష్ట్రంలో చూసినా, ఎందెందెతికినా ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థ గొప్పదై, ఉన్నతమై, ఉన్నత స్థానాలలో భవిష్యత్తులో ఉండాలని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మేణ శతద సహస్రద సర్వదా కోరుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ఈ మేనేజ్మెంట్కి, విజయ్ గారికి, ఉమాదేవి గారికి, ఇంకా నన్ను ఇక్కడికి పిలవడానికి ముఖ్య కారణమైన మా రమేష్ రాజు గారికి, ఇన్ని వందల ముందు నన్ను నేను మళ్ళీ పరిచయం చేసుకునే అవకాశాన్ని, నాకు ఇష్టమైనటువంటి ఈ స్కూల్ ఫీల్డ్లో మళ్ళా నన్ను ఈ స్కూల్ మీద నిలబెట్టి, స్కూల్ వేదిక మీద నిలబెట్టి నాకు ఈ గౌరవాన్ని ఇచ్చినటువంటి ఈ వేదిక మీద ఉన్న విజ్ఞులు, విజ్ఞానవంతులు, మేధావులు, అనితర సాధ్యమైనటువంటి అతిరథ మహారథులైనటువంటి ఇక్కడున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వేదిక ముందున్నటువంటి మాకంటే విజ్ఞానవంతులు, మాకంటే విద్యావంతులు, మాకంటే వ్యాపారాలలోనూ, ఉద్యోగాలలోనూ, ఇతర వృత్తుల్లో ఉన్నతంగా ఉండి మీ పిల్లల్ని నమ్మకంతో ఇక్కడ చేర్చి ఇక్కడ ఆసీనులై మమ్మల్ని తిలకిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున తల వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను 1998వ సంవత్సరంలో సినిమాల్లో నటించాలని కందుకూరు అనే పట్టణంలో కృష్ణ చైతన్య రెసిడెన్షియల్ స్కూల్ అనే దాన్ని 7 సంవత్సరాలు రన్ చేసి, ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసి, ఇవన్నీ వదిలేసి 1997లో హైదరాబాద్ పోయి సీతారామరాజు అనే సినిమాలో మొట్టమొదట యాక్ట్ చేసి, ఈరోజు అఖండ 2తో 263వ సినిమా చేస్తూ ఈరోజు ఏలూరు పట్టణానికి రావడం జరిగింది. చాలా ఆనందం. నేను 49 సినిమాల్లో యాక్ట్ చేసిన తర్వాత 50వ సినిమాగా దిల్ అనే సినిమా చేస్తే, ఆ సినిమా తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను దిల్ రమేష్గా టోటల్ ఇండస్ట్రీలో కొనియాడుతున్నారు. దానికి కారణమైన ఆ సినిమా మొదటి ప్రొడక్షన్ అయినటువంటి దిల్ రాజు గారికి, ఆ సినిమా డైరెక్టర్ అయినటువంటి వివి వినాయక్ గారికి ఈ వేదిక మీద నుంచి సగర్వంగా తల వంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఆ సినిమాలో నాకు అవకాశం రావడానికి నేను 48, 49 మందిని ఆడిషన్ చేస్తే, ఆ 49 మందిలో నేను ఒకటిగా పోయి కెమెరా ముందు నిలబడి ఒక డైలాగ్ చెప్తే, డైలాగ్ నచ్చి ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ ఇస్తే, ఆ క్యారెక్టర్ సూపర్ హిట్ అయ్యి, ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి 2003లో రిలీజ్ అయ్యి ఒక బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచినందువల్ల ఆ సినిమా తర్వాత Tanikonda రమేష్గా కందుకూరు అనే పట్టణం నుంచి హైదరాబాద్ పోయిన నన్ను నా సర్నేమ్ మర్చిపోయి దిల్ రమేష్గా మార్చినటువంటి ఆ సినిమాలో అప్పుడు నేను చెప్పినటువంటి ఒక డైలాగ్, ఇప్పటికి 22 సంవత్సరాల క్రితం నేను ఒక డైలాగ్ చెబితే ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ వచ్చింది. సరదాగా సినిమా యాక్టర్ కాబట్టి సినిమాలో ఏమన్నా చెబితే బాగుంటుందని మీరు అనుకుంటుంటారు కాబట్టి ఆ డైలాగ్ చెప్పి నేను విరమిస్తాను. ఏమిరా సంపినాన్నే ఎట్లా చంపినావురా వాడిని? ఏట కూడా నరికి పారేసినావా? సీమ బొమ్మలతో ముక్కలు చేసినావా? రేయ్, యాడుండాదిరా నీ శవము? తెచ్చిన ముందర పడేయండిరా, ఆ నీ శవం కొరికైనా నా కసి తీర్చుకుంటా. ఏమిరా మాట్లాడరు? ఆ నీ శవం ముక్కలు ముక్కలైతే పోనాదా? తీసుకురానీకి చిన్న ముక్కైనా మిగల్లేదా? రేయ్, అర్ధరాత్రి నుండి సూర్యుడు ఎప్పుడు వస్తాడా, నా కొడుకుల జేబులు అన్నడు కానొస్తాయా అని దినాము మేడ మీద కూర్చొని ఆశతో ఎదురు చూస్తుండారా. ఆడిని సంపే ఆని నెత్తురుతో తడిసిన చేతులతో వస్తారనుకున్నా వట్టి చేతులతో వచ్చినారేమిరా? ఏ రండిటికి. మీ నాయన మిమ్మల్ని నా ఇంటికి కోడళ్ళగా ఎందుకు పంపించినారో తెలుసునా? నా నాయన్ని అసెంబ్లీలో అంగీ పట్టినోడిని స్పీకర్ చూస్తుండగానే చెయ్యి నరికినా. శబాష్! ఆడబిడ్డలు పోతే సీమలో ఇంతటి పౌరుషం ఉన్న ఇంటికే పోవాలని మీ నాయనలు మిమ్మల్ని నా ఇంటికి కోడళ్ళగా పంపించినారే. ఈ పొద్దు మీ మొగుళ్ళు మేము మగాళ్ళం కాదో లంగాగాళ్ళమని నిరూపించుకున్నారే. ఇంకా ఎందుకు మీ మెడల్లో ఆ తాళిబొట్లు తెంచండి. ఆణ్ణి సంపే సేవ మీ చేతుల్లో లేకపోతే 78 ఏళ్ల వయసులో ఆణ్ణి సంపనికి మళ్ళీ ఇంకొక పెళ్లి చేసుకొని ఒక మగాణ్ణి పుట్టిస్తా. ఏ లేదా చావా సంపలేరాణ్ణి చెప్పండి. Thank you, thank you so much, thank you so much. 20 ఏళ్ల క్రితం ఇలాగే ఆపి తప్పు చేశారయ్యా. ఇప్పుడు మళ్ళీ ఆ తప్పు చేయొద్దయ్యా. బాబు చెప్పినట్టు లోపలికి వెళ్ళండి అయ్యా. ఈ ఇంట్లో అమ్మ కట్టె ఆరే లోపు ఆ ఇంట్లో 10 కట్టెలు కాలాలా.
పొద్దున పనిలోకి పోతే మధ్యాహ్నానికి పోయి తినేసిరా పోరా అంటారు. మా రెడ్డి ఒక్కడేనే, కాళ్ళు కడుక్కోరా తినేసి పనిలోకి పోదాము అంటాడు. వాళ్ళ నాయన బతికుండగా ఎప్పుడూ మన నాశనాన్నే కోరుకున్నాడన్నా. అట్లాంటి కూతురికి మనం సాయం చేసేదేందన్నా?
మన గడప తొక్కి సాయం అడిగిన ఆడబిడ్డతో రాజకీయమేంద్రా?
వ్యవసాయ కుటుంబంలో పుట్టి చదువు లేనిదే జీవితంలో లక్ష్యాలను సాధించలేమని గుర్తించి ఎంఏ ఎకనామిక్స్లో పట్టా పొంది ఎకనామిక్స్ లెక్చరర్గా కృష్ణ చైతన్య రెసిడెన్షియల్ స్కూల్ని స్థాపించి 7 సంవత్సరాలు విద్యార్థులకు ఉత్తమ సేవలనందించి సినీ యాక్టర్ కావాలనే ప్యాషన్తో ఎన్నో కష్టాల కోర్చి నాగార్జున హరికృష్ణ నటించిన సీతారామరాజు సినిమాతో చలనచిత్ర పరిశ్రమలో అడుగిడి దిల్ సినిమాతో పేరు సంపాదించి 250కు పైగా సినిమాలలో నటించి మన ముందు నిలిచిన మనందరికీ సుపరిచితమైన నటుడు దిల్ రమేష్ గారు. తెలుగు సినీ పరిశ్రమలో తన ప్రత్యేక నటనతో మంచి పేరు సంపాదించారు. ఆయనకు ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల తరఫున హార్దికాభినందనలు.
Thank you so much, sir, for your wonderful words. Really, you are wonderful, sir. As a token of love and gratitude, we would like to present a memento to our distinguished guests. Now I request our Honorable Director Vijay Bhaskar Reddy Garu to present a memento to our guests. Sir, please.